ప్రముఖ కవి అన్నవరం దేవేందర్ 'అట్లనే' కవిత్వ సంపుటి నుంచి ఇప్పుడు ఒక కవిత చదువుతాను. కవిత పేరు దక్కన్ పతాకం. హైదరాబాద్ యొక్క, హైదరాబాద్ సంస్కృతి యొక్క, తెలంగాణ జనజీవితాన్ని ప్రతిబింబించినటువంటి గొప్ప కవిత ఇది. ఇది తూర్పు పడమరల నట్ట నడిగడ్డ, సాత్పురా నీలగిరి నడుమ నిలిచిన మైదానం, బహు సంస్కృతుల దక్కన్ పీఠభూమి. కృష్ణా గోదావరి నీళ్ల గలగలలలోనే పోరాటం, సామరస్యం కలగలిపిన ప్రవాహం. సహజీవనం ఈ నేల ప్రాకృతిక లక్షణం. ఇది తెలంగాణ మట్టి తెచ్చుకున్న వారసత్వం. నెత్తి మీద తెల్ల తెల్లని రుమాలు, తల మీద నిటారుగా నిలిచిన రుమీ టోపీ, గుండె గుండె అలై బలైలతో వెచ్చని స్పర్శ, కలవక కలవక కలిస్తే రాలిన వలవల శోకం, కాకి ఎంగిలి తినిపించుకున్న స్నేహం, భుజాల మీద చేతులు వేసుకు తిరిగిన కాలం, ఆపతి సంపతిలా ఆదుకునే సోపతి తత్వం. భాషలు వేరైనా భావాల సమైక్యత ఒక్కటే, సంస్కృతులు వేరైనా జనజీవితం ఒకటే. నారాయణగూడలో కన్నడిగుల కస్తూరి పరిమళం, బేగం బజార్ నిండా వ్యాపించిన మార్వాడి మధురిమలు, తిరుమలగిరి బొల్లారం తమిళ తలుక్కు వాక్కులు, కోటి రామ్కోటి చుట్టూ అల్లుకున్న గుజరాతీయం, కూకట్పల్లి కొండాపూర్ కొండల్లో నిలిచిన ఆంధ్రం, చార్మినార్ చుట్టూ అల్లుకున్న ముస్లిం జీవన సౌరభం. హైదరాబాద్ ఒక మహాభాగ్యనగర పుష్పం. ఆసిఫ్ జాహీలైనా కుతుబ్ షాహీలైనా గోలుకొండను ఏలిన బహమనీయులు ఎవ్వరైనా బహుళ విలువల దక్కన్ పతాకం రెపరెపలాడాలి, సాంస్కృతిక సహజీవనం పరిఢవిల్లాలి. ధన్యవాదాలు. నమస్తే.